జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇటీవల తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. తాను పోటీ చేస్తున్న పిఠాపురంలో ప్రచారం చేస్తూ కూడా మధ్యలో విశ్రాంతి తీసుకోవటమో, ట్రీట్మెంట్ కోసమో హైదరాబాద్ వెళ్లటమో చేశారు. దీంతో పవన్కు ఏమైందన్న టెన్షన్ ఆయన అభిమానుల్లో ఉంది. మరోవైపు ప్రత్యర్థులు కూడా ఇదే అవకాశంగా పవన్పై విమర్శలు చేస్తున్నారు. రెండు రోజులు ప్రచారం చేస్తేనే జ్వరం పెట్టుకుంటున్న పవన్ ఈ రాష్ట్రానికి ఏం చేయగలరని వైసీపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ పవన్ అనారోగ్యం గురించి స్పష్టత ఇచ్చింది. రికరెంట్ ఇన్ఫ్లుయెంజా కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి రోజూ ఏదో ఒక సమయంలో పవన్ కళ్యాణ్ జ్వరంతో బాధపడుతున్నారని జనసేన పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. పవన్ ఆరోగ్య పరిస్థితి కారణంగా క్రేన్ గజమాలలు ఏర్పాటు చేయవద్దని ఆ పార్టీ తరపున పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ఓ ప్రకటన విడుదల చేశారు. గజమాలలు ఏర్పాటు చేయవద్దని, అదేవిధంగా కరచాలాలు, ఫోటోలు కోసం ఒత్తిడి చేయవద్దని రిక్వెస్ట్ చేశారు. పూలు జల్లినప్పుడు నేరుగా పవన్ కళ్యాణ్ ముఖం మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులకు, అభిమానులకు విజ్ఞప్తి చేశారు. అయితే పవన్ అనారోగ్య సమస్యల గురించి తెలిసిన అభిమానులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. కాగా పవన్ తన ఆరోగ్యం బాగులేనప్పటికీ శనివారం రాజమండ్రి లోక్సభ నియోజకవర్గంలో పురంధేశ్వరితో కలిసి ప్రచారం చేశారు.